ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖులు శివరుద్ర సాధువు గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ప్రస్తుతం రెండు వేల ఇరవై ఐదులో kumbamela జరగబోతోంది. అసలు ఏంటి ఈ kumbamela, kumbamela యొక్క అసలు చరిత్ర ఏంటి, ఎందుకు చేస్తారు ఈ కుంభమేళాని, అసలు ఎవరెవరు వస్తారు అక్కడికి, ఏంటి, ఇలాంటి విషయాలన్నీ కూడా వారితో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, kumbamela రెండు వేల ఇరవై ఐదు జనవరిలో ప్రారంభం కాబోతోంది.
హ్మ్.
దాదాపుగా ఒక పదిహేను రోజుల పాటు, ఇరవై రోజుల పాటు సుమారుగా జరుగుతుంది అని చెప్పి వింటున్నాము.
హ్మ్.
అసలు ఏంటి kumbamela, ఎందుకు జరుగుతుంది, అక్కడికి ఎక్కువగా అఘోరాలు వస్తారని చెప్పి వింటాము. నిజంగా అఘోరాలే వస్తారా, ఎందుకు ఇదంతా, అంటే లోక కళ్యాణం కోసం ఏమైనా చేసే కార్యక్రమమా, అసలు ఏం జరుగుతుంది అక్కడ? ఈ కుంభమేళాలో కూడా రకరకాలుగా ఉంటాయి అని చెప్పి మహా kumbamela అని, అర్ధ kumbamela అని, పూర్ణ kumbamela అని అంటారని చెప్పి విన్నాము.
హ్మ్.
ఏంటి ఒకదానికి ఒకటి వ్యత్యాసం ఏమైనా ఉంటుందా?
అంటే గతంలో మీరు చెప్పినట్టుగా అమ్మా, కుంభమేళాలు అనంటే చాలామందికి ఏం తెలుసంటే గంగా స్నానాలు మాత్రమే.
ఉమ్.
తెలంగాణ ప్రాంతంలో ఏంటంటే పుష్కర స్నానాలు చేస్తాం మనం.
ఆ.
ఎక్కడి నుంచో గంగా మాత ప్రవహిస్తూ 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 కాళేశ్వరం దాటి గోదావరి వరకు వస్తుంది.
ఉమ్.
తెలంగాణలో మొత్తం రెండు ప్రాంతాల్లో చేస్తాం మనం.
ఆ.
కాళేశ్వరంలో, ధర్మపురిలో చేస్తాం.
ఓకే.
ఆంధ్రాలో ముఖ్యంగా చెప్తే ఏంటంటే అమ్మ గోదావరి.
ఉమ్.
ఒక మాట చాలా స్పష్టంగా మనం వ్యూవర్స్కి, రామ మందిరం కట్టిన తర్వాత కొంచెం భక్తి బాగా కనబడుతుంది ఈ మధ్య గమనించి చూస్తే.
ఉమ్.
ఎవరు చూసినా జై శ్రీరామ్ అంటూ ఉన్నారు, హర హర మహాదేవ్ అంటారు.
అంతే అంటారా? ఉమ్, ఉమ్. అవును.
అంటే మన సంస్కృతి మనకు తెలియకుండా మనకు కొన్ని పద్ధతులు నేర్పించింది అనుకోవాలి. అలాగే ఒక విజయం ఇది.
ఉమ్.
చరిత్రలో ధర్మం స్థాపించబడుతుంది మళ్ళీ, దానివల్ల భావితరాలు బాగుపడతాయి.
ఉమ్.
ఎందుకంటే ఈ దేహం ఇంకెన్ని రోజులు ఉంటుంది తల్లి, ఇంకో ముప్పై నలభై ఏళ్ళకి మట్టిలో కలవాల్సిందే.
అంతే.
కానీ తరాలు మాత్రం ముందుకు వస్తూ ఉంటాయి.
అవును.
కాబట్టి ఒక kumbamela అనేది కూడా కేవలం ఒక మానవ శరీరానికి మాత్రమే సంబంధించింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
దానికి ఉన్న వివరణ తెలుసుకోవాల్సిన సమయం ఇది.
హా.
ఒక కుంభమేళలో ఏం జరుగుతుందంటే అమ్మ, ఒక వ్యక్తి స్నానం ఆచరిస్తాడు.
ఉమ్. ఉమ్.
స్నానం ఆచరించినప్పుడు విలువ ఎందుకు వస్తుంది అక్కడ?
ఉమ్.
ఆ విలువ ఎక్కడైనా రావచ్చుగా. ఇక్కడ మనం ఇంకా గ్రీజర్ పెట్టుకుంటాము, కొంచెం ఫిల్టర్స్ ఉంటాయి మన దగ్గర, వేడి నీళ్ళని, ఇంకా ఆ రాగి ఇత్తడి గమేళాల్లో వేడి చేసుకున్న స్నానానికంటే విలువైందా అది?
అవును, అవును. ఆ. ఉమ్. ఇప్పుడు మామూలుగా మనం గంగా స్నానము ఇలా చేస్తూ ఉంటాము.
చేస్తాం, ఇక్కడ కూడా చేయొచ్చు.
అంటే మిగతా సందర్భాల్లో చేసిన దానికన్నా ఈ kumbamela సమయంలో చేస్తే ఎక్కువ ఫలితమా?
kumbamela ప్రత్యేకత ఏమిటి, ఎందుకు ఆ ఫలితం అనేది తెలుసుకోవడానికి గల ముఖ్యం ఏంటంటే అమ్మా, నాకు తెలిసి చాలామంది యాంకర్స్ కూడా తెలియదు.
ఆ. అవును.
కుంభ అనేది ఏంటంటే అమ్మ, కలశం పేరు కుంభ అంటే.
ఉమ్.
సంస్కృతిలో కుంభని మనం తెలుగు అనువాదం తీసుకుంటే ఆ కలశాన్ని కుంభ అంటారు.
ఓకే.
మేళా అంటే గ్యాదరింగ్ ఆఫ్ పీపుల్స్, అంటే కొందరు ఒక దగ్గర ఉండ సమూహం, అంటే కొంచెం ఒక దగ్గర కలిసిన ప్రజలు అనుకోండి.
ఆ. సమూహం ఒక. ఆ.
సాగర సంగమం అంటే మీరు అన్నట్టుగా సాగర మదనం జరిగే సమయంలో అమ్మ ఐదు రకాల వస్తువులు బయటకు వస్తాయి.
ఉమ్. ఉమ్.
మనం ఆ విధంగా చూసినప్పుడు నేను గతంలో కూడా చెప్పాను, పండగల విషయం చెప్తూ వచ్చినప్పుడు మొన్న రీసెంట్గా వెళ్ళిన పండుగ గురించి కూడా చెప్పాం.
హ్మ్.
దామోదర పూజ అంటే తులసీమాత, లక్ష్మీమాత వివరణ ఇచ్చా.
తులసి. అవును.
అలాగా ఏమవుతుందంటే అమ్మ, అందులో వాసుకి విషం చిమ్మిన తర్వాత ఆ సాగర సంగమంలో తర్వాత గోవులు వస్తాయి బయటికి.
హ్మ్. హ్మ్.
ఐదు రకాల గోవులు వస్తాయని ఒక శాస్త్రం ఉంటే గోమాత కూడా అక్కడి నుంచి వస్తుంది అందులో నుంచి.
ఆహా!
అది రావడం చేత ఆ గోవులను చూసిన ఆ బ్రాహ్మణులు కానీ అక్కడున్న ఆచార్యులు కానీ దేవాది దేవతలు పవిత్రమైన ఆ ఒక్క అమృతం వచ్చే సమయానికి ఈ గోవు రావడం ఏమిటి అంటే అంత విలువ ఉందా అని మన గోవుని రక్షించే ప్రక్రియ అక్కడి నుంచి మొదలైంది.
హ్మ్. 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 ఓహ్!
దాని యొక్క వివరణ మీరు మళ్ళీ వేరేలాగా చెప్పొచ్చు, కానీ నేను ఒక సెంటెన్స్ చెప్తున్నా ఆ గోవు విషయం ఇది అని.
గోవిష్.
ఆ గోవు తర్వాత నూట ఎనభై ఎనిమిది వర్గాల వారు గోవుని వాళ్ళ యొక్క గోత్రంలాగా పెట్టుకున్నారు.
హ్మ్. ఆ!
అంటే దాంట్లో చారీలని, విశ్వబ్రాహ్మణులని, బ్రాహ్మణులని ఇట్లా కొన్ని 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 వచ్చి అట్లా వన్ ఎయిటీ ఎయిట్గా విభజించబడ్డాయమ్మ.
హ్మ్.
లాస్ట్కు ఒక కలశం కూడా వచ్చింది. ఆ కలశంలోనే అమృతం వస్తుంది.
హ్మ్.
అంటే దాన్ని అమృత కలశం అనడానికంటే ముందమ్మ దాన్ని ధన్వంతరి కలశం అంటారు.
ఓకే. హ్మ్.
ఎందుకంటే ముందు తులసిమాత రావడం, గోమాతలు రావడం, తర్వాత తర్వాత ప్రక్రియ ఆ ముగింపు సమయానికి ఒక కలశమే ముందు కనబడుతుంది.
హ్మ్. హ్మ్.
ఇలా వచ్చి ఇట్లా ఉండి ఇలా ఉంటుంది. మన కలశం అంటే ఇప్పుడు ఇలా రౌండ్గా ఉండేటి కాదు యాక్చువల్లీ, దానికి ఒక వంపు ఉండి దానికి ఒక పద్ధతి ఉండి ఉంటుంది.
ఆహా! అవును. అవును. ఆ! ఓకే. ఓకే.
అలా వచ్చిన ఆ కలశాన్ని చూసిన తర్వాత ఆయుర్వేదిక వనమూలికలంటే శరీరాన్ని యవ్వనంగా చేసే ఒక క్రియ, కాంతివంతంగా చేసే ఒక ప్రక్రియ, జీవితం మొత్తం చిరంజీవుల్లాగా ఉండే మహాప్రక్రియ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ అమృతం తాగేది దానికే కదా, అంటే వాళ్ళు ఎప్పటికీ చావు లేకుండా ఉండడానికి.
హ్మ్. అవును. చావు లేదు.
అలాంటి ఆ అమృత గడియని దేవాది దేవతలు స్వీకరించినప్పుడు ఏం చేస్తారంటే అమ్మ పోస్తూ ఉంటారు ఇలాగ తాగడానికని.
హ్మ్. హ్మ్.
దేవతలు స్వీకరిస్తున్న తరుణం మనం మహాభారతంలో చూస్తాం, ఇలా ఉండి వాళ్ళు తాగుతూ ఉన్న తరుణం చిత్రపటాలు కనబడుతుంటాయి అప్పుడప్పుడు.
ఆ!
అలా తాగుతూ ఉన్నప్పుడు నాలుగు అమృతపు బిందువులు పడ్డ ప్రాంతమే ఈరోజు జరుగుతున్న kumbamela ప్రాంతం. అక్కడి నుంచి పడ్డాయి.
హ్మ్.
అందులో నుంచి వాళ్ళు తాగుతున్న సమయంలో నాలుగు అమృతపు బిందువులు, ఆ మహాబిందువులు భూమండలానికి పడి ఆ నాలుగు ప్రాంతాల్లో ఈరోజు జరుగుతున్న ఆ kumbamela ప్రక్రియకు మాట్లాడితే ఒకటి నాసిక్, ఉజ్జయిన్, హరిద్వార్, అలహాబాద్, ఈ నాలుగు చోట్ల నాలుగు బిందువులు పడ్డాయి తల్లి.
ఆహాహా! హ్మ్. ఆహా! హ్మ్.
అక్కడ పడ్డ ప్రాంతంలోనే ఈరోజు kumbamela అవుతుంది.
ఆ! ఇప్పుడెక్కడండి జరిగేది?
మీరన్న ఇప్పుడు జరుగుతుంది కూడా అక్కడే, ఇప్పుడు జరుగుతుంది ప్రయాగరాజ్, ఇప్పుడు జరుగుతుంది ఉజ్జయిన్లోనే.
ఆహా! ప్రయాగలో.
ఈ నాలుగు ప్రాంతాల్లోనే, అంటే సరస్సులు నాలుగు ప్రాంతాల్లో ఉన్నాయి, అక్కడ నుంచి మొదలవుతుంది.
ఆ!
ప్రయాగరాజ్ అనేది ఒక ప్రాంతం నుంచి. ఇప్పుడు ఉజ్జయిన్ అంటే ఇప్పుడు తండ్రి ఉన్నాడు పన్నెండు జ్యోతిర్లింగాలలో మూడో జ్యోతిర్లింగం, ఇలా అక్కడ ప్రసిద్ధి.
హ్మ్.
ఇప్పుడు హరిద్వార్ మీకు తెలిసిందే, అక్కడ ఉంది స్వర్ణం దేవాలయం ఉంది అక్కడ.
హ్మ్. హ్మ్.
ఇలా ఉన్న ఆ ప్రాంతాల్లో ఆ అమృతం పడినాక మనకి ఏమిటి అని సహజమైన ప్రశ్న ఇది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దేవతలు అమృతం తీసుకున్నారు, వాళ్ళు యవ్వనంగా ఉన్నారు, లేకపోతే వాళ్ళు ఏదో విధంగా ఉండిపోయారు.
అవును. అంతే. అది మనకెలా ఉపయోగపడుతుంది?
ఆ అమృతం మనకు ఉపయోగపడడానికి గల ముఖ్యమైన కారణం ఏంటంటే అమ్మా, అవి గంగలో కలవడం చేత మనం మృత్యువుని గెలవవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందులో స్నానాలు ఎవరు చేస్తారంటే ఇప్పుడు మీరు గమనించండి, మృత్యుగండం ఉన్న వాళ్ళే చేస్తారు అక్కడికి వెళ్ళి ఇప్పుడు స్నానాలు.
ఆ! అవునా?
మృత్యుగండం బాగా గుర్తుపెట్టండి, ఛానలైజేషన్లో ఉన్న వాళ్ళకి చెప్పండి.
ఆ!
ఎందుకంటే అమ్మా, ఆ యొక్క మహా kumbamela ఏదైతే ఇప్పుడు జరుగుతుందో అక్కడ ఆ గంగ స్నానము ముఖ్యంగా మృత్యుగండాన్ని కాపాడుతుంది.
హ్మ్. హ్మ్.
ఎలా కాపాడుతుంది మృత్యుగండానికి అన్న అంతరార్థం చాలా అవసరం మనకి ఇక్కడ.
హ్మ్.
ఎందుకంటే దేవాది దేవతలు స్వీకరించిన ఆ అమృతం వల్ల వాళ్ళు యవ్వనంగా జీవితాంతం వాళ్ళు చిరంజీవులుగా ఉంటే, ఆ అమృత గడియల్లో పడిన ఆ బిందు ఆ సరస్సులో మనల్ని మొత్తంగా స్వీకరించలేము, కానీ శరీరంలో ఉన్న రోగాలని మాత్రం కాపాడడానికి ఆ ధన్వంతరి శక్తి ఉంటుంది దీనికి.
అమృతం. హ్మ్. అవును.
అంటే ఒక చుక్కపడ్డ ప్రాంతం ఎలా అయితే అంటే సముద్ర గర్భంలో పడ్డట్టే కదా సరస్సు, అంటే చాలా పెద్దగా వ్యాపింపబడుతుంది అది.
హుహుహుహు. అవును.
అదే డైరెక్ట్గా ఒక పర్సన్ తీసుకుంటేనేమో దాని రక్షణ కవచం వేరు.
హ్మ్. వాళ్ళ అవును.
ఆ పవిత్రమైన గంగ ఏ నీళ్ళలో పడిన తర్వాత ముఖ్యంగా దీర్ఘకాలికంగా రోగాలు ఉంటాయి చూడండి అమ్మా, వాతపు నొప్పులు అంటారు, మీకు తెలుసా తల్లి?
హ్మ్. అవును. అవును.
కొంతమంది కొన్ని మందులు వాడాక, ముఖ్యంగా బాల్యంతలు, కొంతమంది పెద్దలు కొన్ని సెట్ ఆఫ్ డ్రగ్స్ వాడతారు.
హ్మ్.
ఒక టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ వాడాక ఈ మోకాళ్ళు ఇక్కడ ఈ మెడల్లో పర్టికులర్గా నొప్పి అవుతుంటుంది వాళ్ళకి.
నొప్పొస్తుంటుంది. అవును.
అదేందో అర్థం కావట్లేదు, ఇంత ముందుకు లేదు ఇప్పుడు వచ్చింది అంటారు కదా.
హ్మ్. అవును.
ఇలాంటి వాటికి ఒక్కసారి గంగ కొట్టి పడేస్తుందమ్మా.
హ్మ్.
ఎందుకంటే అంత పవిత్రమైన బిందువులు పడ్డ ఆ ప్రాంతంలో ఆ యొక్క పవిత్రత పరమశివుడు ఇచ్చిన ఆజ్ఞ.
హ్మ్. ఓకే. ఓకే.
ఇదొక వివరణ ఉంటే చరిత్రలో ఈ గరుడ వాహనుడు గరుత్మంతుడు ఆ అమృత భాండాన్ని అంటే ఆ కలశాన్ని తీసుకెళ్తూ తీసుకెళ్తూ కూడా ఆ దారిలో నాలుగు అమృతపు బిందువులు పడ్డాయని కూడా మనకి గరుడ పురాణంలో చెప్పబడింది.
ఆహా! హ్మ్. హ్మ్.
అంటే దాని తరుణాన్ని రెండు విధాలుగా విభజించబడింది.
హుహు. ఓకే. ఓకే.
మీరన్న ప్రక్రియకి ఏంటంటే అమ్మా, నిదర్శనమైన ఈ నాలుగు బిందువులు ఆ నాలుగు ప్రాంతాల్లో పడ్డప్పుడు నాలుగు రాశుల వారికి కూడా శుభసూచకం జరుగుతుంది.
హ్మ్.
అందులో ఆ నాలుగు రాశుల వారికి మరియు మిగతా రాశుల వారికి ఎందుకు లాభం లేదు అన్న విషయం ప్రేక్షకులు అడుగుతారు మనల్ని.
నాలుగు రాశులు. అవును. ఖచ్చితంగా అడుగుతారు.
ఒక మానవ శరీరం ఎలాంటిదంటే అమ్మా, ఆ అమృత గడియలు పుట్టేటప్పుడు ఒక యుగంలో, ఉదాహరణకు స్వర్ణ యుగంలో పుట్టినాయి అనుకుందాం తల్లి.
హ్మ్. హ్మ్. ఓకే.
అప్పుడు జీవరాశులు కూడా పుట్టి ఉన్నాయి కదా.
ఆ!
అంటే ఆవు వచ్చింది అని అంటే అక్కడ గడ్డి ఆల్రెడీ ఉన్నదని అర్థం కదా, కొన్ని జంతువులు ఉన్నాయని అర్థం.
ఉన్నట్టే. ఆ!
కాబట్టి ఆ సమయంలో ఆ బిందువులు పడుతున్న సమయంలో పుట్టిన వాళ్ళు ఈ నాలుగు అన్నమాట. ఈ నాలుగు రా రాశుల వాళ్ళు.
రాశుల వాళ్ళ? ఆహా!
ఈ నాలుగు రాశుల వాళ్ళు ఉదాహరణకి పన్నెండు రాశులు, యాక్చువల్లీ మన దగ్గర అయితే అందరు తెలిసిన పన్నెండు రాశుల్లో ఈ నాలుగు రాశులు ఆ అమృత గడియలు పడినప్పుడు పుట్టిన వాళ్ళు చాలా సత్ఫలితాలను చూస్తారని శాసనం ఘోషిస్తుంది.
హ్మ్. అవును. హ్మ్.
ఎలా, ఎందుకు అనంటే అమృతమే పడుతున్న ఆ సమయంలో జన్మనిచ్చిన వాళ్ళకి ఆ అమృతం యొక్క ఖచ్చితంగా కాస్ ఏమంటారు కాస్మెటిక్ పాజిటివ్నెస్ అంటే దైవాధీనమైన రాశులు అన్నమాట ఇవి.
హ్మ్. ఫలితం. హ్మ్. హ్మ్.
కుంభరాశి, మేషరాశి, కర్కాటక రాశి, తర్వాత సింహరాశి.
హ్మ్. హ్మ్.
ఈ నాలుగు రాశుల వారికి పర్టికులర్గా బాగా జరుగుతుంది. ఎందుకు జరుగుతుంది గురువు గారు అంటే ఆ అమృతం పడుతున్న సమయంలో వీళ్ళు భూమి మీద పడ్డారు కదా, ఈ పర్టికులర్గా జరుగుతుంది.
హ్మ్. అవును.
మిగతా వాళ్ళకి కూడా జరగదు అనడానికి రాదు.
హ్మ్.
మహాకుంభమేళ ఇప్పుడు జరిగేది కేవలం kumbamela మాత్రమే, ఇది మహాకుంభమేళ కాదు.
ఆ!
మహాకుంభమేళ వచ్చేసి వన్ ఫార్టీ ఫోర్ ఇయర్స్కి జరుగుతుంది. అది నూట నాలుగు నూట నలభై నాలుగు సంవత్సరాలకి ఈ మానవ శరీరం అయితే ఉండదు కదా.
అవును.
కాబట్టి ఈ పన్నెండు సంవత్సరాలకు జరిగే ఈ కుంభమేళకి పన్నెండు రాశుల వారి కంటే ముందుగా ఈ రాశుల వారికి ఫలితం ఎక్కువగా వస్తుంది.
అంటే kumbamela అనేది పన్నెండు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుందండి?
Only Kumbh Mela.
ఆ!
Maha Kumbh Mela one forty four ఇయర్స్కి ఒకసారి జరుగుతుంది.
ఓహ్!
ఇప్పుడు ఆరు సంవత్సరాలకి జరిగేది ఏంటంటే అర్ధ kumbamela.
ఆహా!
తర్వాత మూడు సంవత్సరాలకి జరిగేది మేఘ kumbamela, దాన్నే మఘు kumbamela అంటారు.
మగ్గు కుంభ.
మూడు, ఆరు, పన్నెండు, నూట నలభై నాలుగు.
హ్మ్. హ్మ్.
మీరు అడిగిన ప్రశ్నలో ఎందుకు ఈ పరిపూర్ణమైన kumbamela అసలు వివరణ ఏంది గురువు గారు అంటే అమ్మా, వన్ ఫార్టీ ఫోర్ ఇయర్స్కి నక్షత్రాల ఆగమనం జరుగుతుంది పైన.
ఆ! అవును. హ్మ్.
ఈ మధ్య రీసెంట్గా మనం ఒక మాట విన్నాం, ఫోర్ ఫైవ్ క్రితం మంత్స్ క్రితం నేను వచ్చాను.
హ్మ్. అంటే ఆగమనం అంటే కొత్త నక్షత్రాలు ఏమైనా వస్తాయి ఏంటి మరి?
లేదు అంటే అవి ఏం చేస్తాయంటే అక్కడ ఉన్న ఆ స్థితిగతులు నక్షత్రాలు ఏదైతే పైన ఉంటాయంటే గ్రహణాల కలయిక జరుగుతుంది.
హ్మ్. హుహు.
కొన్ని ఎలా ఉంటాయంటే పన్నెండు సంవత్సరాలకి మొన్న మనం ఒక ఇంటర్వ్యూ ఇచ్చాను నేను, ఐదు నక్షత్రాలు కలిస్తే పంచగ్రహ కూటమి గురించి అని మాట్లాడా.
హ్మ్. అవునవును. అవును.
అలాగే రెండు గ్రహాలు కలిసింది, మూడు గ్రహాలు కలిసినవి కూడా ఉంటాయి.
ఆహా!
యాక్చువల్లీ ఇవి ఏం చేస్తాయి, గ్రహాలు కలుస్తాయా గురువు గారు అన్నప్పుడు నేనేమన్నా అంటే అమ్మ గ్రహాలు వచ్చి కలవవు, ఒక గ్రహాన్ని ఇంకొక గ్రహం దాటుతుంది తల్లి.
హ్మ్. ఓహ్!
దాటినప్పుడు ఫ్రీజ్ అయి ఉన్న ఆ సమయం ఎవరైతే చనిపోతారో వారికి కూడా బ్రతికే అవకాశం ఉంటుందని నేను ఇంటర్వ్యూ ఇచ్చా.
హ్మ్.
ఎలా ఎలా గురువు గారు అంటే లైవ్ ఎగ్జాంపుల్, కోమాలో ఉన్న వాళ్ళు చాలామంది ఆ సమయానికి బతకవచ్చు, ఎందుకంటే అది పాజిటివ్గా వస్తుందన్నమాట.
హ్మ్. అంటే ఆటోమేటిక్‌గా జరిగిపోతుందా వాళ్ళ హెల్త్ మార్పులు?
గ్రహాలు ఆటోమేటిక్గా జరిగిపోతుంది. ఇప్పుడు ఆ అబ్బాయి ఉన్నాడు, ఒక అబ్బాయికి ఏదో కోమాలో ఉన్నాడు, ముప్పై రోజుల నుంచో నలభై రోజులు ట్రీట్మెంట్స్ ఇస్తున్నామమ్మా.
ఆ! ఆ! హ్మ్. హ్మ్.
ఆ అబ్బాయి ఆ గడియలో ఆ అబ్బాయికి రాసి పెట్టుంటే అమ్మా ఆ ఆశీర్వాద బలం మరి అవసరం ఉన్నోడికి రావాలి కదా.
హ్మ్. అవును.
ఏ గొర్రెకో బర్రెకో లేకపోతే అడవిలో ఉన్న జంతువులకు కాకుండా ఒక మానవ శరీరం కారణం చేత పుట్టిన వాడికి కారకురాలైన ఆ గ్రహాలు వచ్చి ఆశీర్వాద బలం పంచగ్రహ కూటమి రోజు ఇచ్చాయమ్మ, వాటి వల్ల చాలామంది ఆరోగ్యాలు బాగుపడతాయని మీకు చెప్పాను.
హ్మ్. హ్మ్. ఆ!
ఇక్కడ మనము ఈయన గారు బాగుపడ్డారా రుజువు చేయండి అనడానికి రాదు, అది పరమాత్ముడి లీల. అది ఎంత ఎన్ని వేల కోట్ల మందిలో ఆయన ఎవరెవరు రక్షించుకోవాలనేది ఆయన ప్రక్రియ కదా.
హ్మ్. అన్ అన్
అలాగా వన్ ఫార్టీ ఫోర్ ఇయర్స్ కమ్మా ఒక గ్రహణాల కలయిక జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఆ సమయంలో ఆ అమృత ఘడియకి ఏదైతే నాలుగు బిందులు పడ్డాయమ్మో దేవాది దేవతలు వచ్చి కూడా ఆ సరస్సులో స్నానాలు ఆచరిస్తారని రాసింది మన గ్రంథాల్లో.
హ్మ్. మహాకుంభమేళా సమయంలోనా?
మహాకుంభమేళ అంటారు దాన్ని. అంటే అది వన్ ఫార్టీ ఫోర్ ఇయర్స్కి ఎవరు రావాలి?
ఓకే. ఇప్పుడు సుమారుగా జరిగి ఎన్ని సంవత్సరాలు అవుతుండొచ్చంటారు?
ఇప్పుడు జరిగేసి ఓన్లీ ట్వెల్వ్ ఇయర్స్, ఇప్పుడు త్రీ ఇయర్స్ తర్వాత సిక్స్ ఇయర్స్ ట్వెల్వ్ ఇయర్స్ కదమ్మా. ఇప్పుడు మనకు లాస్ట్ త్రీ ఇయర్స్ క్రితం జరిగింది, కానీ లాస్ట్ త్రీ ఇయర్స్ కింద జరగలేదు. ఎందుకు జరగలేదు? కరోనా ఉండడం వల్ల జరగలేదు. ఆ కరోనా వచ్చి ఆపేసింది అంత గ్యాదరింగ్.
అంటే ఇది ఎప్పుడు జరగాలి అని పెద్దలు వాళ్ళు డిసైడ్ చేస్తారా?
పెద్దవాళ్ళు నిర్ణయించింది కాదు, దేవాది దేవతలు నిర్ణయించింది, అఘోరాలు నిర్ణయించింది ఇది.
ఆ!
దీనికి అఘోరాలకి సంబంధం ఏందని మీరు అడిగారు ప్రశ్న కాబట్టి చెప్తున్నా.
ఆహాహా! అవును. అవును. హ్మ్.
అఘోరాలు మాత్రమే ఆరు వందలు, నాలుగు వందలు, ఏడు వందల సంవత్సరాలు జీవిత చక్రాన్ని చూడగలరు. వాళ్ళే బతుకుతారు కదా వందల సంవత్సరాలు.
అన్ని సంవత్సరాలు. హ్మ్.
బిఫోర్ స్టార్టింగ్ ఇంటర్వ్యూ మీరు ఏమన్నారు? ఒక గురువుగారు వచ్చారు, నూట ఎనిమిది అన్నారు. ఒక గురువుకే నూట ఎనిమిది ఉంటమ్మా.
హ్మ్.
వాళ్ళు జగద్గురువులు మరియు వాళ్ళు సద్గురులు, సిద్ధ ఋషులకి వాళ్ళు మహా ఋషులు కాబట్టి ఒక జీవ ప్రక్రియ మొత్తం చూడగలరు.
హ్మ్. హ్మ్. అంటే అసలు వాళ్ళకి మరణం ఉండదా?
మరణం ఉంటుంది, వారి మరణం చాలా బాధాకరంగా ఉంటుంది.
ఆ!
వాళ్ళ మరణానికి పూడ్చకూడదు, సముద్రంలో విసిరేస్తారు ఇలా పైనుంచి అఘోరాల మరణాన్ని.
ఆ!
వాళ్ళు ఏం చేస్తారంటే సముద్రంలోకి వదిలేస్తే అలా కొట్టుకుంటూ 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 ఎక్కడికైనా వెళ్ళిపోతుంది.
అవునా?
అఘోరాల మరణం గురించి నేను ఒకసారి మళ్ళీ చెప్తాను.
హ్మ్.
వాళ్ళు ఏం చేస్తారంటే ఈ సిద్ధ పురుషులు ఈ గ్రహణాల కలయికను చూడగలరు.
హ్మ్.
వాళ్ళు మంచులో ఉంటారు.
ఓకే. హ్మ్.
తర్వాత వాళ్ళు ఉండే జీవితం కూడా అమ్మ శూన్యమైన జీవితం.
హ్మ్.
సంసార యోగాన్ని అన్నీ వదిలిపెట్టేసేసి కేవలం ఒక భారత భూమండలం అంటే మన యొక్క ఈ సంస్కృతి కాపాడబడాలనే త్యాగం చేయడానికి ఉండడం చేత వారి యొక్క ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసలు, ఈ లోపట ఉండే గాలి కేవలం మూడు గంటలకు ఒకసారి, నాలుగు గంటలకు ఒకసారి పీల్వడం మాత్రమే చేస్తారు వాళ్ళు.
హ్మ్.
అలా చేసినప్పుడు ఈ లోపట ఉన్న ఆర్గాన్స్ పనిచేయవు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం మార్నింగ్ టిఫిన్ చేసి లంచ్ లేకపోతే ఈవినింగ్ స్నాక్స్ అంటాం కదమ్మా, లోపట మన ఆర్గాన్స్ యొక్క వర్కింగ్ ఎక్కువ ఉంటుంది.
అవును. అవును. అవును.
కాబట్టి ఏంటంటే సిస్టమ్ పనిచేస్తూ ఉంటే దానికి ఒక వ్యాలిడిటీ వస్తుంది కదా.
అవును.
వాళ్ళది సిస్టమ్ పనిచేయదు.
హ్మ్.
చాలామంది కొంతమంది ఉన్నారు మహనీయులు, యూట్యూబ్లో కామెంట్ ఏం పెడతారంటే అలా ఎలా బతుకు బతుకుతారు మీరు చూసారు అంటున్నారు కదా.
హ్మ్. అవును.
మన దగ్గర యోగ ప్రక్రియ ఉన్నది, ఒకసారి చూస్తే యోగ చేసే గురువులను పోయి అడిగితే చెప్తారు వాళ్ళు ఎలా ఉంటుంది, మీరు ఎలా బతుకుతారు, మీకున్న ఆ విలువ ఏంటంటే అమ్మ, ఒక చేప ఉంటుంది, తిమింగలమే అనుకుందాం, ఒక తాబేలు ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఆ! ఓకే.
అవి గంటకో రెండు గంటలకో లేకపోతే మూడు నాలుగు గంటలకు ఒకసారి వచ్చి పైకి వచ్చి అలా గాలి పీల్చుకొని మళ్ళీ వెళ్ళిపోతాయి.
హ్మ్.
మిగతా సమయంలో కిందికి వెళ్ళిపోతాయి అవి.
అవును.
అలా ఈ శరీరాన్ని వాళ్ళు అలవాటు చేస్తారు.
హ్మ్.
అంటే ఎంత తక్కువ శాతంగా శరీరాన్ని వాళ్ళు పని చేయిస్తారో అంత ఎక్కువ శాతంగా వారి యొక్క ఆయుష్ని వాళ్ళు కంట్రోల్ చేయగలరు.
హ్మ్.
ఈ kumbamela కి గురువులు మాత్రమే వస్తారు, మహాగురువులు రారు.
ఓహ్! ఆ!
ఎందుకు రారంటే వారి జీవ ప్రక్రియ గురువులకి గురువులు, గురువులకి గురువులు, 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 అలా ఒక మహాగురువు ఉంటాడు అక్కడ.
ఎందుకని? హ్మ్. ఆహా!
ఆ గురువు సహజంగా అయితే నాకు తెలిసి ఇప్పుడు లేడు.
హ్మ్.
ఆ గురువు గారి విగ్రహం ముందే కూర్చొని ఆరాధిస్తుంటారు వాళ్ళంతే.
హ్మ్.
అంటే ఆయన అక్కడ ఉన్నట్టే. అలా లేడు అని అంటే ఆయన కాలగమనం అయినట్టు.
లేడు అంటే?
అంటే ఆయన గారి సృష్టికి ఆలోచన ప్రకారంగా ఆయన జీవితం వెయ్యేళ్ళు బతికినా మనిషి మట్టిలోనే కలవాలి కదా.
ఓకే.
అలా పోయినప్పటికీ ఆ పవిత్రతని కాపాడడానికి వాళ్ళు ఏం చేస్తారంటే అమ్మ, ఆత్మ పరిరక్షణకు అని చెప్పేసి సిద్ధహస్తులను పంపుతారు ఈ స్నానాలకి.
హ్మ్.
మీరు ఇంకో ప్రశ్న ఏం అడిగారంటే స్నానాలకి ఏమిటి సంబంధం, వీళ్ళే పర్టికులర్గా చేయాలి మొదట అన్న విషయం చాలామందికి తెలియాల్సిన అవసరం ఉంది.
హ్మ్. హ్మ్. ఆ!
ఎందుకంటే అమ్మ, చితాభస్మాన్ని ధరించిన ఒక అఘోరాలు ఒళ్ళంతా రుద్రాక్షలు చాలా పాజిటివ్గా రియల్గా ఉండేటే ఉంటాయి ఎప్పుడు వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
సుమారు వందల సంఖ్యలే ఉంటాయి. ఇక నెత్తిలో ఉంటాయి, ఇక్కడ ఉంటాయి, చేతిలోకి ఉంటాయి.
అవును. హ్మ్. చేతులకి.
వాళ్ళు పెట్టుకున్న ప్రక్రియలో ఏమవుతుందంటమ్మా, ఒక రుద్రాక్ష పెట్టుకున్న వాడికి గుండె జబ్బు రాదంట, లేకపోతే ఇంకేదో జబ్బులు రావంట, దాని ఎనర్జీ బాగుంటుందా అని అంటారు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొంచెం వెనక్కి వెళ్తాం. అసలు రుద్రాక్షకి ఎందుకు ఆ శక్తి ఉందని మనం గతంలో అడిగినప్పుడు ఏంటంటే అమ్మా, ఒక రుద్రాక్షకి గల అత్యంత పాజిటివ్ ఎనర్జీ ఎక్కడి నుంచి వచ్చిందంటే అమ్మా, శివుడు మన శరీరాన్ని ఆధీనంలో ఎలా పెట్టుకోవాలో చూయించిన మహానీయుడైన.
ఆ! అవును. హ్మ్.
ఎలా చూయించాడు అసలు దాని అర్థం ఏంటంటే, మీరు స్త్రీలు కాబట్టి పురుషులు స్త్రీలు ఎండ్ స్టేజ్ ఆఫ్ ఎంజాయ్మెంట్ అని అంటే అమ్మా సెక్సే.
హ్మ్. హ్మ్.
ఒక మద్యం తాగడమో లేకపోతే ఏదైనా పార్టీ చేసుకోవడమో తినడమో కాదు. వాళ్ళు ఎంతటి ఇష్టంగా శారీరకంగా ముందుకు వెళ్ళినా భావ భావప్రాప్తి కలగకపోతే అది ఫినిష్ కాదు. అంటే ఇద్దరికి స్వయం తృప్తి చాలా అవసరం పడుతుంది. అది కూడా ఒకరి మీద నుంచి ఒకరికే వస్తుంది, కానీ సొంతంగా రాదు అది.
హ్మ్.
ఆ తృప్తిని గెలిచిన వాడు మహాశివుడు.
హ్మ్.
ఎలా గెలిచాడు గురువు గారు? ఆయన గారికి పెళ్లి కాదు అప్పటికి, ఆయన విశ్వాచారి.
ఆ!
ఆయన గారి పేరే విశ్వాచారి యాక్చువల్లీ.
ఆహా!
తర్వాత దేవత మన పార్వతీమాతను పెళ్లి చేసుకున్న తర్వాత ఆయన కొన్ని రాక్షసుల సంహారణకి ఆయన ఆ విధంగా పోవాల్సిన ప్రక్రియ ఏర్పడింది.
హుహుహు.
ఆయన గారు ఏం చేశారంటే అమ్మ, ఒక మానవ శరీరం అంటే ఒక ముఖ్యమైన స్థితి ఎక్కడ కోల్పోతుందో కనిపెట్టాడు శివుడు.
హ్మ్. హ్మ్.
అది శరీరంలో నుంచి వీర్యం స్ఖలనం జరిగిన తర్వాత ఆయుష్ తగ్గుతుందని ఒకటి, ఎనర్జీ తగ్గుతుందని ఒకటి కదా, కొంచెం కొన్ని ఏదో విధంగా అయితే డిఫెక్టివ్ కనబడుతున్నదని కనిపెట్టి ఆ భావప్రాప్తి లేకుంటే మరి సంసార యోగం లేదు.
ఆ! హ్మ్. హ్మ్.
ఇదైతే సహజంగా జరిగేదిగా తల్లి.
అవును.
తండ్రి ఏం చేశాడంటే మరి విశ్వాచారి ఆయన, ఇప్పుడు ఆయనకి కామ కోరికతోని ముందుకు వెళ్తే మరి ఇప్పుడు ఆయన వీర్యానికి సంబంధించిన పని ఎక్కడికి పెట్టాలి?
హ్మ్. అవును.
కాబట్టి ఏం చేస్తాడంటే అమ్మా, ఏదైతే అనుభూతిని అత్యంత విలువతో కోల్పోకుండా ఆయన గారు దాన్ని వెనక్కి మలిచాడు. ఇలాగా ఆ వీర్యాన్ని మళ్ళీ శరీరంలో రివర్స్ చేశాడు.
హ్మ్. ఆ!
తొమ్మిది చక్రాలు కనబడతాయా ఇలా కూర్చున్నప్పుడు శివుడు వెనకాల?
ఆ!
ఆయన కింది నుంచి పైకి తీసుకెళ్తాడు వాటిని మళ్ళీ. అలా శివుడిది విషయం చెప్తున్నప్పుడు ఈ తొమ్మిది గ్రహాలు చూపిస్తారు వెనక, ఒకటి రెండు మూడు నాలుగు ఇట్లా నైన్ అలా తీసుకొని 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 వచ్చినప్పుడు అమ్మ తండ్రి ఇక్కడికి తీసుకొస్తాడు.
ఓకే. హ్మ్.
ఈ ఆత్మ కొలువైన స్థలం అందరికి కదా సహజంగా.
ఓకే. ఆ!
అక్కడికి తీసుకొని వచ్చినప్పుడు తెరిచినప్పుడు కలిగిన ఆనందం ఈ శారీరకంగా మీకు చెప్పాను కదమ్మా, దాన్ని స్ఖలించనీయకుండా ఇక్కడ పెట్టించి కాంతివంతుడయ్యాడు.
హ్మ్.
కాబట్టి ముక్కంటికి ఆ మూడో కంటికి ఉన్న పవిత్రత అది. అంటే కామమే ఇప్పుడు అంతం అన్నిటికంటే.
ఆ!
దాన్ని ఆయన బయటికి రానియకుండా శరీరంలో రివర్స్ తీసుకెళ్ళాడు.
హ్మ్.
మనం ఏం చేస్తాం, పైనుంచి కిందికి తీసుకొస్తారు కలయికంటే, ఈయన దాన్ని రివర్స్ తీసి దాని అనుభూతిని ఇక్కడ పెట్టి దాన్నే జ్ఞానేంద్రియం అని చెప్పి రుజువు చేయగలిగిన మహానీయుడు ఆయన.
హ్మ్.
అలాంటి ఆనందం ఒక శరీరం మీకు ఎందుకు చెప్తున్నామంటే, ఒక వ్యక్తి ఏం కోల్పోతాడు, ఆ స్నానాలు ఏం చేస్తారు అని అన్న విషయం ఏంటంటమ్మా, ఈ రోజుల్లో శారీరక కలయికకి ఎంత విలువ ఉందో మీకు తెలుసు.
హ్మ్. హ్మ్.
వందలు మొదలు పెడితే కోట్లు కూడా ఇస్తున్నారు.
హ్మ్.
అలాంటి స్థితిని వదిలిపెట్టేసిన అఘోరాలు ఎంతటి శక్తి శరీరంలో ఉండవచ్చు.
హ్మ్.
రుద్రాక్షలు వేసుకున్న వాళ్ళకి ఏముండొచ్చు అంటే, తండ్రి ఇక్కడ నుంచి మొదట పడిన అక్షు రుద్రాక్ష.
హ్మ్.
ఈ అక్ష ఎడబడ్డదంటే ద్రాక్షారామంలో దక్షుడు చేస్తున్న మహా యాగంలో తల్లి పార్వతిని పార్వతి అని పిలిచినప్పుడు ఇక్కడ నుంచి పడ్డది.
హ్మ్.
ఇక్కడ నుంచి ఏడవలేడు తండ్రి. ఇక్కడ నుంచి పడిన ఆ అక్ష రుద్రాక్ష మూడో కన్ను నుంచి పడడం చేత దానికి శక్తి ఎలా వచ్చింది గురువు గారు అని గతంలో మీరు అడిగారు కదమ్మా.
అవునా? అంటే మూడో కన్ను నుంచా? ఆహా! అవును. అవును.
సందర్భం వచ్చినప్పుడు చెప్తా అన్నాను కాబట్టి చెప్తున్నా.
హ్మ్. హ్మ్.
ఆ రుద్రాక్షకి శక్తి ఎందుకు వచ్చిందంటే, మనము ఏదైతే ఇప్పుడు నేను చాలా చిన్నగా చెప్పాను కామం గురించి, అంతటి శక్తిని ఆయన అందులో బంధించగలిగాడు.
హ్మ్. అవును. అవును.
అంటే ఆనందాన్ని రివర్స్గా మనకి ఇచ్చేసిన వాడే కదా.
హ్మ్.
అలాంటి రుద్రాక్షలని ఒళ్ళంతా రాసుకొని కామాన్ని జయించేసిన ఆ మహనీయులు ఎప్పటికీ కూడా మానవులే బాగుండాలని ఒక్కొల్లే కూర్చొని సిద్ధయోగులై తపస్సులు చేసి మంచుని సైతం వాళ్ళు పట్టించుకోకుండా ఉన్న వాళ్ళు వచ్చి ఇక్కడ స్నానాలు ఎందుకు ఆచరిస్తారను చాలామందికి తెలియాలి.
హ్మ్. హ్మ్. తపస్సులు చేసి. హ్మ్. అవును.
ఎందుకు ఆచరిస్తారు తెలుసా తల్లి?
హ్మ్.
చితాభస్మం రాసుకున్న ఒక సిద్ధయోగి aghora స్నానం చేస్తే గంగ పవిత్రత అవుతుంది.
హ్మ్. ఆ!
ఎందుకంటే ఒక నీళ్ళల్లో అమ్మ జీవరాశులు ఉంటాయి, కలుషితం ఉంటుంది, చెట్లు చెదలు విషపు పురుగులు ఉంటాయి.
అవును. ఉంటుంది. హ్మ్.
ఇవన్నీ ఉన్న శరీరంతో మనం స్నానం చేసి వస్తే అక్కడ మన శరీరానికి ఇబ్బంది జరుగుతుంటుంది.
ఆ! అవును.
Now we are finding a filterization, but ancient days there is no filter.
ఆ! అవును.
ఆ నీళ్ళని ఇలా చూడడమే ఇలాంటి విషయాలు తెలుసుకోవడం చేత వీళ్ళందరూ వచ్చి ఒకేసారి స్నానాలు చేస్తారు.
హ్మ్. హ్మ్.
హర హర మహాదేవ్ అని.
హ్మ్.
ఆ రుద్రాక్షలు కడగబడతాయి, శరీరం కడగబడుతుంది, ఆ కేశఖండంలో దాచుకున్న ఆ విభూది అంతా కడగబడి ఆ యొక్క క్రిమి కీటకాలను చంపేస్తాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
చంపేసిన తర్వాత వీళ్ళు స్నానం చేయాలి మానవులు.
హ్మ్.
అప్పుడు ఏమవుతుందో తెలుసా అమ్మ, మళ్ళీ ఇండైరెక్ట్గా నీ శరీరం కాపాడడానికని ఆయన ముందొచ్చి మునుగుతాడు అందులోకి.
హ్మ్. ఓకే.
అంతటి శక్తిని రుజువు లోక కళ్యాణం కోసం.
అంటే ఇదంతా లోక కళ్యాణం కోసమే.
That is a proven document.
ఆ!
ఏమని డాక్యుమెంట్ ఇచ్చారంటే అమ్మా, మన పద్దెనిమిదవ శతాబ్దంలో కూడా ఈ యొక్క మహా ప్రక్రియ జరుగుతున్న సమయంలో కొంతమంది అడ్డుకున్నారు వీళ్ళని.
ఆ! హ్మ్. ఆహా!
మీరంతా సన్యాసులు ఎందులోకి వచ్చి స్నానాలు చేసి అపవిత్రం చేస్తారే అది ఇది అన్నప్పుడు గురువులకి గురువు దిగి వచ్చి మేము స్నానం చేయకముందుకు స్నానం చేసిన తర్వాత పరీక్ష పెట్టండి అన్నప్పుడు వాళ్ళు సైంటిస్టులు ఆ యొక్క నీటి పరీక్ష చేసినప్పుడు అమ్మ ఎనభై ఏడు శాతం కలుషితమైన నీళ్లు కనబడ్డాయి వాళ్ళకి.
హ్మ్. హ్మ్. ఆ!
ఎందుకంటే ముందు ఆ సరస్సులో వీళ్ళు స్నానం చేసిన తర్వాత అమ్మ ninety seven percent of purity కనబడింది.
స్నానానికి ముందా? ఓకే. ఆ! హ్మ్.
వాళ్ళు ఆమోదించారు కాబట్టే అంగరంగ వైభవంగా గవర్నమెంట్ పిలుస్తుంది వాళ్ళని స్నానాలు చేయడానికి.
ఓహ్! ఆహాహా!
వీళ్ళు ఎగేసుకొని రారు అక్కడికి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నీ శరీరం నా శరీరం కాదు, ఇది అందరి శరీరం, పరమాత్ముడు ఇచ్చిన శరీరం.
అవును.
ఆయన కొలువై ఉన్న ఆయన వచ్చైతే స్నానం చేయలేడు కాడ.
హ్మ్.
కాబట్టి ఆయన అణువులో పుట్టిన ఆయనని పూజించి ఆయననే సర్వస్వం అనుకున్న ఆ భక్తులకే అంత శక్తిని చూపించాడు. కాబట్టి వీళ్ళు స్నానం చేశాకే మనం చేయాలి, ప్రక్రియకి ముఖ్యమైనది అది.
హ్మ్. ఓకే. ఓకే.
ఇంకో ప్రశ్న ఇందులో బహు ఉత్తమంగా ఏం దాగుందంటే అమ్మ, ఒక కిలోమీటర్ కాగానే మాయమవుతారు.
ఆ!
మనం వింటాం సహజంగా, ఎందుకు మాయమవుతారు అని.
అవును. అవును. హ్మ్.
దాని అంతరార్థం ఏంటంటే మా అఘోరాలు మాయం కాదు.
ఆ!
ఏమవుతారంటే there is a technology, we can call it as a nano technology.
ఆ!
Mobile కానీ జూమ్ చేస్తాం కదా, we can see జూమ్.
అవును. ఆ!
ఇంకా ఇప్పుడు ఈ కెమెరాలో ఇంకెక్కువ జూమ్ ఉంటుంది.
అవును. జూమ్ జూమ్ అవును.
అట్లా కొన్ని మల్టిపుల్గా లెన్సెస్ ఉన్నాయి కదా, ఈ లెన్సెస్ని వాళ్ళు మీ కంటిని మాయా దిగ్బంధనం చేయగలుగుతారు వీళ్ళు అఘోరాలు.
హ్మ్.
అది వాళ్ళ దగ్గర ఉన్న శాస్త్ర విద్య, అంటే వాళ్ళ దగ్గర ఉన్న గురు విద్య, వాళ్ళ దగ్గర ఉన్న దైవ విద్య.
హ్మ్.
ఎందుకంటే వీళ్ళ వే ఆఫ్ లివింగ్ అవసరం లేదు ప్రజలకు చూపించేది. ఇప్పుడు ఉదాహరణకి మర్రి చెట్టు తొర్రలో ఉన్నారనుకోమ్మ ఒక రెండు వందల మంది, మన వాళ్ళు ఆ తొర్రలో కూడా పోతారు, నాకు డౌట్లు ఉన్నాయి అడగనీకి అని చెప్పేసి.
ఓకే. హ్మ్. అలా ఉంటారా నిజంగా?
అంటే చాలా మంది వాళ్ళు మర్రి చెట్టులో ఉండరు, వాళ్ళు ఉండే ప్రాంతాలన్నీ మంచు ప్రాంతాలు తల్లి, కొండ ప్రాంతాలు, హిమాలయ ప్రాంతాల్లో ఉంటారు.
ఆ! అవును. అవును. హ్మ్. అవును.
మానవుడికి ఆశ ఏంటంటే వీళ్ళు ఎక్కడుంటే అక్కడికి పోతారు కదా వెతుక్కుంటూ.
వెళ్లి చూడాలి. ఆ!
ఇప్పుడు ఒక బాబా ఉన్నాడు అంటే మరి ఎంతమంది పోవట్లేరు, ఓ బయలుదేరుతారు, నెల్లూరు నుంచి బయలుదేరుతారు. ఇప్పుడు నాకు ఫోన్ వచ్చింది కూడా నెల్లూరు ఫోనే, నువ్వు ఎక్కడ ఉంటారో చెప్తే నేను వచ్చేస్తా అంట.
<laughs> అవునా? ఆ!
నెల్లూరు ఎక్కడమ్మా, ఇక్కడ హైదరాబాద్ వస్తున్నాడు అంటే ఆయన సమస్య అలా ఉంటుంది. యాక్చువల్లీ తప్పు పట్టకూడదు.
హ్మ్.
అలా కనబడితే వీరి యొక్క ఈ దినచర్య భంగం కలిగే అవకాశం ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే ఒకప్పుడు ఏంటంటే మా అఘోరాలు అన్ని గుడులలో తిరిగేవాళ్ళు, కానీ ఒక వంద సంవత్సరాల నుంచి తిరగట్లేరు.
హుహుహు. అవును.
ఎందుకంటే వాళ్ళకి అనుమతులు లేవు, ఎందుకంటే ప్రొటెక్షన్స్ వచ్చాయి, పోలీసు వాళ్ళు వచ్చారు, యంత్రాంగం పెరిగింది, ఆధునికత పెరగడం చేత వీరి అవసరం తగ్గింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ అవసరం తగ్గినాక కూడా ఇప్పుడే ఇప్పుడు ఇప్పుడు అఘోరాలని లేపుతున్నారు మన వాళ్ళు అన్నారు. అంటే ఆడపిల్లల పైన కానీ గుడుల పైన జరుగుతున్న వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు మెల్లిమెల్లిగా బయటకు వచ్చే అవకాశాలు కనబడుతూ వస్తున్నాయి.
హ్మ్.
అలాంటి వాళ్ళని వీళ్ళు కనిపెట్టకూడదు అని కంటికి మాయాజాలం చేస్తారమ్మా.
హ్మ్.
ఆ కంటికి మాయాజాలం చేసిన వాళ్ళని, అంటే నేను ఛానల్లో ఉన్నా చాలామంది వింటారు కాబట్టి ఇది రుజువు చేయాలి.
ఆ!
అఘోరాలంటే మాకు చాలా ఇష్టం, దేవుడి ప్రక్రియ కాబట్టి మహాశివుడికి ఎక్కడ అపవాదం రాకూడదని చెప్తున్నాను.
హ్మ్. హ్మ్.
మీరు దుర్విని తీసుకెళ్ళి భూతద్దం తీసుకెళ్తే కనబడతారు వాళ్ళు ఆఫ్టర్ వన్ కిలోమీటర్.
ఆహా!
ఇది మాత్రం లైవ్ సీక్రెట్. దాన్ని ఓపెన్గా ఎందుకు చెప్తున్నానంటే అఘోరాల విషయంలో ఈ మధ్య తక్కువ అంచనా వేసేసారు చాలామంది, అలాంటి వాళ్ళు కాదు వాళ్ళు అని చెప్పడానికి చెప్తున్నాను.
అవునవును. హ్మ్.
మీరు ఆ తీసుకెళ్ళి చూస్తే అమ్మా we can find వాళ్ళు ఎక్కడ పోతారో కనబడతారు.
హ్మ్.
వన్ మ్యాజిక్ లాగా కంటిని కనికట్టు చేసేస్తారు తల్లి.
అంటే వాళ్ళు ఒక మ్యాజిక్ లాగా అందరినీ. ఓకే. ఓకే.
ఇక నీకు వన్ ఇయర్ వన్ కిలోమీటర్ తర్వాత కళ్ళు మీవి డిమ్ అయిపోతాయి.
హ్మ్. ఓకే.
అలాగని కాదు నేను బాగానే చూస్తున్నాను అంటే ఆఫ్టర్ వన్ కిలోమీటర్ కనబడరు కనబడరు అంటే ఇది రుజువులు చేయబడ్డాయి కాబట్టి వన్ కిలోమీటర్ తర్వాత కనబడదు అది, నీ ముందున్నప్పుడు కనబడతారు వాళ్ళు.
<chuckles> ఆహాహా! అవునవును.
అయినా చూడగలుగుతానంటే నువ్వు భూతద్దం తీసుకోవచ్చు. ఇది ఓపెన్ ఛాలెంజ్ మనకి. అది తీసుకున్నప్పుడు కూడా వారి రహస్యాన్ని తెలుసుకోవాల్సిన అవసరం లేదమ్మా.
హ్మ్.
ఈ kumbamela
ఇప్పుడు ఇక్కడ ఓన్లీ అఘోరాలేనా, నాగసాధువులు, సన్యాసులు వీళ్ళంతా కూడా వస్తారా?
నాగసాధువులు వస్తారు, మొత్తము పదిహేను అఖాడాల నుంచి వస్తారు తల్లి. మొత్తం పదిహేను అఖాడాలు ఉన్నాయి, వన్ ఫైవ్.
పదిహేడు. పదిహేను. హ్మ్.
ఈ పదిహేను అఖాడాలలో దిగంబరంగా ఉండే అఖాడాలు ఈ సాధువులు వస్తారు, అఘోరాలు నాగసాధువులు వస్తారు, సిద్ధహర్షులు వస్తారు, ఈ మహిళలు వస్తారు.
హ్మ్. సాధు. హ్మ్. ఆహా! ఆ!
మహిళలు కూడా సాత్వికులు ఉంటారు, అఘోరిణులు ఉంటారు.
అవునా?
తర్వాత ఓన్లీ మహిళలే.
హ్మ్.
ఇప్పుడు మీలాగే చక్కగా కట్టుకొని ఉండి దైవాధీనంతోనే ఉన్న స్త్రీలు కూడా వస్తారు అక్కడికి.
హ్మ్.
వాళ్ళు కూడా అఘోరాకు సంబంధించిన క్రియా ప్రక్రియలోనే ఉంటారు ఇక్కడ.
హుహుహు. సాధన చేసేవాళ్ళే.
సాధన చేస్తే వాళ్ళు ఒక కొండ ప్రాంతంలోనే ఉంటారు. ఇప్పుడు అడ్రస్ ఇది మనకి ఒక మీడియా, నేను బంజారా హిల్స్కి రావాలి అన్నప్పుడు ఇక్కడ ఓన్లీ వీళ్ళే ఉండాలి అన్న ప్రక్రియ ఉంది కదమ్మా.
హుహుహు.
ఇప్పుడు ఎక్కువ శాతం ఈ ఏరియాలో వీళ్ళే ఉంటారు.
అవును.
అలాగా ఆ పదిహేను అఖాడాలకు సంబంధించిన అందరూ రావచ్చును, సిద్ధ పురుషులు రాకపోవచ్చును.
హ్మ్. ఆహాహా!
ఎందుకంటే ఇది ఓన్లీ కుంభమేళే, మహాకుంభమేళ కాదు.
హ్మ్. ఆహా!
ఈ kumbamela అనడం కంటే అమ్మ దీన్ని ధన్వంతరి మేళ అంటారు వీళ్ళ అఘోరాలంతా.
సుమారుగా ఎంతమందొచ్చే అవకాశం ఉంటుందంటారు?
సుమారు నలభై కోట్లు రావచ్చమ్మా, నలభై కోట్లు జనాభాతో కలిపి.
నలభై కోట్లు అంటే జనాభాతో కలిపి అఘోరాలు అందరూ.
ఇప్పుడు ఆల్రెడీ బుకింగ్స్ అయిపోయాయి. చాలామంది అడుగుతున్నారు ఎప్పుడు వస్తున్నారు మీరు అని అంటే, మేమన్నాం ఇప్పుడు వచ్చే పరిస్థితి కనబడతలేదంటే మేమే వచ్చి తీసుకెళ్ళిపోతాము అని అంటున్నారు.
హ్మ్.
అంటే మేమన్నా అంత అక్కడ పొయ్యి వచ్చే షెడ్యూల్ లేదు, నాకు ముఖ్యమైనది కొన్ని పనులు ఉన్నాయి ఇక్కడ.
హ్మ్. ఆ!
అక్కడికి పోతే పదిహేను రోజులు స్ట్రక్ అయిపోతాం. ఇప్పుడు ఆల్రెడీ అలహాబాద్ బంద్ చేసేసారు, ఈ బయట ఉన్న వెహికల్స్ లోపల రానివ్వట్లేరు, షెడ్యూల్ దొరకట్లేదు, మొత్తం లాక్ అయిపోయింది ఎక్కడిదక్కడ.
అదే. అదే. ఆహా! ఓకే. ఆహా!
ఎందుకంటే చాలా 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 వైవిధ్యంగా జరగబోతుంది ఈసారి.
హ్మ్.
ఎందుకు
ఇప్పుడు అంటే ఎన్ని రోజుల్లో ఏ రోజు నుంచి ప్రారంభమవుతుందిది?
ఇప్పుడు పదమూడు జనవరి పౌర్ణమి నుంచి మొదలుపెట్టి ఇరవై ఆరు ఫిబ్రవరికి జరుగుతుంది. ఫార్టీ ఫైవ్ డేస్ అవుతుంది తల్లి ఇది.
ఓహ్! నలభై ఐదు రోజులు.
చాలా మంచిగా జరుగుతుంది.
ఇప్పుడు ఈ అఘోరాలు, ఈ సాధువులంతా అక్కడే ఉంటారా ఈ నలభై ఐదు రోజులు?
నలభై ఐదు రోజులు చాలా అందరూ అక్కడ ఉండరు, ఇంకా స్నానాలు చేసి వెళ్ళిపోతూనే ఉంటారు. ఇంకా మొదటి రోజు కాదు, ప్రతిరోజు వస్తూ ఉంటారు.
మొదటి రోజు స్నానం చేసి వెళ్ళిపోతారా?
ఇప్పుడు ఫార్టీ క్రోడ్స్ వీలుని బట్టి, ఎందుకంటే ఒక్కసారి అంత క్రౌడ్ చేయలేము కదా తల్లి.
అంటే ఎవరి వీలుని బట్టి వాళ్ళొచ్చి వెళ్తుంటారా? అవునవును.
ఇప్పుడు ఆల్మోస్ట్ ఇప్పుడు కొంతమంది నన్ను బుకింగ్స్ చెప్పండి స్వామి అది ఇది అని అడుగుతుంటే నేనేమన్నానంటే, నేను బుకింగ్స్ ఇస్తే పోవడం ముఖ్యమైనది కాదు నాయన, పరమశివుడు నిన్ను ఖచ్చితంగా పిలవాలంటే ఆ బుకింగ్ వస్తుందని చెప్తే నవ్వుతున్నారు.
హ్మ్. హ్మ్.
ఎందుకు స్వామి అట్లా అంటారు, మమ్మల్ని తక్కువ చేస్తున్నారా అని అంటే, అది కాదు, నీ అవసరం ఉంటేనే అడిగిపోతావు.
హ్మ్. <chuckles> ఆ! హ్మ్.
ఏడు కొండల వాడు తిరుపతిలో అమ్మ మీరు బాగా గమనించండి, ఓరల్ వాడు అది, ఆయన అనుమతి లేని కొండెక్కలేం మనం.
హ్మ్.
ఇది ఇప్పుడు ఎంతమంది తిరుపతికి పోతున్నాం అంటారు కదా, అంతకు వారం ముందు కళ్ళలో వస్తాడో నెల ముందు కళ్ళలోకి వస్తాడో అన్న వాళ్ళే పోతారు తిరుపతికి, కానీ ఎవడు పడతాడు పోలేడు తిరుపతికి, మీరు గమనించండి.
ఆ! ఆ! హ్మ్. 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 అవును.
అలాగా మహాముక్కంటిది ఆ మహామేళకి పోవాలి అని అంటే అమ్మ కొంచెం అనుమతులు అవసరమా లేదా?
హ్మ్. అవును.
అందుకని ఆ కుంభమేళకి అఘోరాలకి సంబంధించి ధన్వంతరి మేళకు సంబంధించి విషయ వివరణలు అడిగారు మీరు కదా.
హ్మ్.
అఘోరాల జీవిత ప్రక్రియ కూడా తెలవాల్సిన అవసరం ఉంది అక్కడ.
హ్మ్.
ఆ నాలుగు రాశుల వారికి, పన్నెండు రాశుల వాళ్ళు వెళ్ళిన ప్రక్రియకి వివరణలు ఉన్నాయి.
హ్మ్.
ప్రశ్న
అయితే ఇప్పుడు మీరన్నారు ఆహ్, ఆడవాళ్ళు అఘోరీలు, నాగసాధువులు వీళ్ళంతా కూడా వస్తారు అని చెప్పి. ఇప్పుడు మగవారిని కామన్‌గా మనం వింటూ ఉంటాము. అఘోరీలుగా ఉంటారని చెప్పి, నాగసాధువులుగా ఉంటారని చెప్పి. ఆడవారు వచ్చేసరికి ఇప్పుడు కఠినమైన నియమాలు ఉంటాయంటారు కదా! మామూలుగా ఇలా సాధన చేయడానికి. ఆడవారికి ప్రత్యేకించి ఏమైనా వాటిల్లో తగ్గింపులు ఏమైనా ఉంటాయా సాధనలో? లేదంటే అదే విధంగా ఉంటాయా? ఎలా ఉంటాయండి నియమాలు?
చాలామందికి తెలియాలి. ఎందుకంటే ఈ మధ్య కొంతమంది అఘోరాలను అఘోరీలను తిరుగుతూ ఉన్న వాళ్ళకి ఒక వ్యక్తి స్త్రీకి అమ్మ శిక్షలు మనసు ద్వారా పరమాత్ముని చేరేటి ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను స్త్రీ అనుకుందాం తల్లి, ఏదో సమస్యతో నువ్వు వచ్చావు నా దగ్గరికి, నేను నీకు దేవతామూర్తిలాగా కనబడి మార్గదర్శకుడై కనబడాలి.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు నేనే నీకు దయ్యంలా కనబడ్డాను అనుకోండి, ఈ ఇది ఎక్కడ అఘోరాలు, ఎప్పుడు శ్మశానంలో కూర్చుంటారు, అది తింటారు ఇది తింటారన్న ఆ స్థితి రియల్గా ఉన్న aghora కనబడడు.
హ్మ్. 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 ఆ!
ఆయన కనబడి ఆ స్థితి మొదట శివలింగం కనబడి అక్కడ నుంచి కొన్ని పువ్వులు, కొన్ని చితాభస్మాలకు రుద్రాక్షలన్నీ కనబడిన తర్వాత నువ్వు అలా కూర్చోగానే నువ్వు ఏ సమస్యతో వచ్చావో కనిపెట్టేస్తారు వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతటి జ్ఞానాన్ని సంపాదించిన వాళ్ళే అఘోరాలు, అఘోరీలు, నాగసాధువులు వీళ్ళందరూ.
హ్మ్.
మీరన్న ప్రశ్న ఏంటంటే స్త్రీలకి విలువ ఏమిటి ఇక్కడ?
విలువేమిటి?
కొంతమంది స్త్రీలు ఏం చేస్తారంటమ్మా, కారణ జన్మలై పుట్టుంటారు.
హ్మ్. ఆహా!
కొంతమంది స్త్రీలు జీవితంలో కొన్ని కారణాలను గెలవలేక సాధకులై వెళ్ళిపోతారు కదా.
హ్మ్. అవును.
వారికి ఇచ్చే విలువ ఏంటంటే అక్కడ శిక్షలు అనేది ఒకప్పుడు వంద సంవత్సరాల క్రితం కర్రసాము, కత్తిసాము, తర్వాత యుద్ధం ఎలా చేయించి మనం రక్షించుకోవాలన్న ప్రక్రియ నేర్పించేవాళ్ళు స్త్రీలకు కూడా.
హ్మ్. ఆహా! స్త్రీలకు కూడా.
వంద సంవత్సరాల క్రితం స్త్రీ పురుషులను అమ్మ యుద్ధంలో గుర్తుపట్టకపోయేవాళ్ళు, ఇద్దరికి సేమ్ అదే ఉంటుంది.
ఆ!